మరి ఈ సంవత్సరం కూడా వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా దేవుడు తన కృప ద్వారా ఈ సభల కొరకై మరి వాతావరణ పరిస్థితులను అనుకూలపరిచారు. ఈ సమయంలో ప్రభువును స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ కృతజ్ఞతా భావముతోటి మరి స్థానిక దైవజనులు దేవరాజ్ కుమార్ గారు, పాస్టమ్ గారి కుటుంబంతో దైవజనులు, ఆత్మీయ నాయకులు తండ్రి గారు మోజెస్ నాన్నగారి యొక్క సమక్షంలో మరి కొన్ని కార్యక్రమాలు జరిగించబడతాయి. దానిలో భాగంగా మొదటిగా పావురాళ్ళు ఎగరవేయబడతాయి, తదుపరి బెలూన్స్ ఎగరవేయబడతాయి. ఆ తర్వాత మరి ఈ 2 దినాల సభలు ఇంత అద్భుతంగా ప్రభు జరిగించిన విధానాన్ని బట్టి cake cutting సెలబ్రేషన్ ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒక 10 నిమిషాల్లో చక్కగా అన్నీ కూడా జరిగించబడతాయి. మరి ఈ కార్యక్రమాలను ముందుకు కొనసాగించడానికి ప్రేమపూర్వకంగా దైవజనులు మోజెస్ నాన్నగారిని అలాగే పరంజ్యోతమ్మ గారిని ముందు భాగానికి నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే దైవజనులు రత్నరాజు గారు, ఇంకెవరైనా సేవకులు ఉన్నట్లయితే ఆ వేదిక మీదకి రండి. అలాగే మరి రూపిణమ్మ గారు, అమ్మ రండి మీరు కూడా. దేవరాజు గారు, అలాగే శృతి పిల్లలు అక్షయ్, ఆకాంక్ష ముందుకు వస్తారు. అలాగే సాత్వి, దేవరాజు గారు, అలాగే మరి కృపాశేఖర్ గారు, అయ్యా రండి. కృపాశేఖర్ గారు మీరు రండి. మా అత్తయ్య గారు, దేవరాజు కుమార్ గారు, పాస్టర్ గారు, అమ్మగారు, మాకు అత్తమ్మ గారు పిల్లనిచ్చింది, ముందు భాగానికి రావాలి. పద్మావతి అమ్మగారు, అమూల్య పాస్టమ్మ గారు, మన ప్రాంతాల్లో దేవుని ఆత్మాభిషేకం అలల్లాడినట్లు, దేవుని ఆత్మకార్యాలు మన ప్రాంతాల్లో జరిగించబడినట్లుగా దైవజనులు సమక్షంలో మొదటిగా దైవజనులు అందరికీ ఇవ్వండి, అందరికీ ఇవ్వండి, తొందరగా ఇవ్వండి. ఒక చిన్న ప్రార్థన, ఈ పావురాళ్ళు బెలూన్స్ ఎగరవేసే దాని కొరకు చిన్న ప్రార్థన అగ్రహారం గ్రామంలో పరిచర్య చేస్తున్న దైవజనులు జోసెఫ్ అయ్య గారు చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపా సత్య సంపన్నుడా, సర్వాధికారి, సర్వము మీ మహిమార్థమై జరిగించుకుంటున్న మా దేవా, మీ పాదాలకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఇదిగో నా తండ్రి దేవరాజు గారిని మీరు ప్రేమించి మీ కృపను అనుగ్రహించి ఈ రెండు రోజులు కూడికల్లో మీరు తోడుగా ఉండి నడిపించుతున్న విధానాన్ని బట్టి మీ కొందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ రెండవ రోజు నాయన ఇదిగో మీ మహిమార్థముగా నాయన ఇదిగో నా తండ్రి జరిగిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. కూడి వచ్చిన దైవజనులను ప్రభా ఇదిగో నా తండ్రి కూర్చున్న ఆడియన్స్ అందరినీ కూడా మీరు దీవించండి ప్రభా. కృప కలిగిన తండ్రి, ఇదిగో పావురాలను మేము మీ బిడ్డలందరూ కూడా నాయన వాటికి ఆత్మరక్షణ కలుగు చేస్తున్న రీతిగా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆత్మరక్షణ కలుగులాగున మీ కృప దయచేయండి, సహాయం అనుగ్రహించండి. ఇక్కడ నుంచి జరగబోతున్న కార్యక్రమాలన్నిటినీ ప్రభువా మీరు తోడుగా ఉండి నడిపించి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు శ్రేష్టమైన ఘనమైన నామమును అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన దైవజనులు యాకోబయ్య గారికి, జోసెఫ్ జాకబ్ గారికి ప్రత్యేక వందనాలు. అయ్యా ఎలిషా గారు, పావురం వచ్చింది మీ దగ్గరికి? రండి, ముందు భాగానికి రండి, అటు రండి, పాస్టర్ అమ్మ గారు అమ్మటికి రండి. ఇంకా త్వరగా త్వరగా యేసుబాబు గారు సహాయానికి మమ్మల్ని రమ్మంటారా? మీరు పైకి రండి సార్, పిల్లలు వస్తారు, రండి, పట్టుకోండి, ఏం కాదు. గ్లోరీ, స్తోత్రం, స్తోత్రం, ఆమేన్, ఆమేన్. యేసుబాబు గారు కూడా
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము పేరిట ప్రభు నామమునకు ఘనత కలుగునట్లుగాను ఈ ప్రాంత ప్రజలకు దేవుడు గొప్ప రక్షణ, శాంతి, సమాధానము కలుగు చేయనట్లుగా ఈ పావురములను, బెలూన్స్ను యేసు నామంలో విడవబడుతూ ఉండగా అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరచు.
ముందు పావురాలు దైవజనులు ఎగరేస్తున్నారు. అందరం చప్పట్లు కొడదాం, ప్రభువును కనపరుద్దాం. బెలూన్స్ కూడా. దైవజనులు ఎలిషా పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల దేవ, మీకు వందనాలు. గ్రేస్ ఆఫ్ జీసస్ మినిస్ట్రీస్ తరపున వెంకటకృష్ణపురంలో ఏర్పాటు చేయబడినటువంటి సువార్త రక్షణ సభలను వాతావరణాన్ని ప్రతికూలపరచ ఉన్నప్పటికీ అనుకూలపరిచి ఈ రెండు దినాలునైనా ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా, మీకు మహిమార్థముగా సభను జరిగించినందుకే స్తుతులు. ఈ సంతోషకరమైనటువంటి ఈ స్థితిని జ్ఞాపకం చేసుకున్న ప్రభు పావురాలను సమాధాన సూచనగా ఎగరవేసి మరి కేక్ కట్ చేస్తూ ఉండగా మీ కృపను వెల్లడి చేయండి, మీ జీవముతో నింపండి. వర్తమానం ద్వారా మీ దాసులను అభిషేకించి దివ్యమైన నీ వాక్కులు అందించి సభ ఆశీర్వాదకరం నడిపించబడడానికి సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమును అడిగి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అక్క ముందుకు రా. చెల్లి క్యాండిల్ వెలిగించాలి. రుక్మిణమ్మ గారు.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచుదాం. అందరూ చప్పట్లు కొడదాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముని యొక్కయు నామమున ఈ సంవత్సరపు సభల సందర్భంగా కేక్ కట్ చేస్తున్నాం.
యేసే గొప్ప దేవుడు మన
ప్రభు మహిమ పొందునుగాక. ఆమేన్.
యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. స్తోత్రం, మహిమా, జ్ఞానము, శక్తి, ఘనత, బలం కలుగును. స్తోత్రం, మహిమ, జ్ఞానము, శక్తి, ఘనత, బలం కలుగును. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు.